ఫస్ట్ 15 డేస్కి వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, ధనం శోకం శ్రియం సుఖ సుహృతాభివృద్ధి. అంటే ఏమవుతుందంటే వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత అనవసరంగా శోకం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం ఫైనాన్షియల్గా గెయిన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్ తోటి తర్వాత గొడవలు పడి అభివృద్ధిని కొంచెం ఆటంకాలు తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే సూర్యుడు మారిన తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే లక్ష్మి చాలా సక్సెస్ వస్తుంది, ఏ పని చేసినా కానీ సక్సెస్ఫుల్గా ఉంటారు. శోకం వాళ్ళకి కుజుడు వాళ్ళకి 7th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, ఈ రాశి వాళ్ళకి 7thలో ఉండటం వల్ల కొంచెము హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఛాలెంజెస్ ఫ్రమ్ the enemies, తర్వాత రాతి భయం అంటారన్నమాట. వీళ్ళకి శత్రువుల నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి కేతు వల్ల శుక్రుడికి కొంచెం వేదం ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, ఫ్రెండ్స్ తోటి గొడవలు పడేసి వాళ్ళతో రావాల్సిన సపోర్ట్ రాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కొంచెం గమనించుకోవాలి. మనకి గ్రహం వైజ్ కనుక గోచారం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు 3rd హౌస్లో ఉండటం వల్ల చక్కగా యోగ్యతనిస్తారనమాట. ఏం చెప్తారు మనకి సంస్కృతంలో మన మహర్షులు ఏం చెప్తారంటే, ఆరోగ్యం నిత్య సంతోష బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్యం మిష్ట సిద్ధిస్తే తృతీయగే అని చెప్తారనమాట. అంటే మూడో స్థానంలో కనుక రవి ఉంటే ప్రతి ఒక్కరికి నిత్యం సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, బంధువులతో కలుస్తారు, సమాగమం అందరితో కలిసి చక్కగా మీటింగ్లన్నీ పెట్టుకుంటూ ఉంటారు, ఆర్థికంగా కూడా చాలా లాభం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఫాదర్కి 9వ ఇంట్లో ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఫాదర్కి కానీ ఫాదర్లీ ఫిగర్స్ వాళ్ళకి కానీ కొంచెం టైం వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. వాళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కొంచెం గమనించుకోవాలి. ఫాదర్స్కి కొంచెం హెల్త్ బాగాలేకపోతే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళటం, చూపించటం, వాళ్ళకి కొంచెం అటెన్షన్ పే చేయడం చాలా ఇంపార్టెంట్.